Welcome to Manam T V. నేను మీ పవన్ బెస్వాడ. చరిత్రలో ఎంతో మంది మహావీరులు వచ్చారు, పోరాడారు, ఓడిపోయారు, గెలిచారు. కానీ కొన్ని పేర్లు మాత్రం యుగ యుగాల పాటు నిలిచిపోతాయి. అలాంటి ప్రపంచ వీరుడే genghis khan. మంగోలియాలో ఓ కాపరి బాలుడు తన బలంతో, అద్భుతమైన యుద్ధ వ్యూహాలతో ప్రపంచాన్ని గడగడలాడించిన గొప్ప యోధుడిగా మారాడు. అతని మంగోల్ సామ్రాజ్యం ప్రపంచ చరిత్రలోనే అత్యంత శక్తివంతమైన రాజ్యాలలో ఒకటిగా నిలిచింది. కానీ genghis khan మరణం, అతని సమాధి, అలాగే అపారమైన నిధి గురించి ఎన్నో రహస్యాలున్నాయి. genghis khan అసలు పేరు తేమూచిన్. పదకొండు వందల అరవై రెండులో జన్మించిన తేమూచిన్ బాల్యంలోనే ఎన్నో కష్టాలను ఎదుర్కొన్నాడు. అతని తండ్రిని ఓ శత్రు గుంపు విషం పెట్టి చంపింది. తేమూచిన్ చిన్న వయసులోనే కుటుంబ పోషణ బాధ్యత తీసుకున్నాడు. చిన్న వయసులోనే అనేక మందితో కలిసి పనిచేసి సమర్థుడైన నాయకుడిగా ఎదిగాడు. సహజమైన యుద్ధ నైపుణ్యాలతో, వ్యూహాలతో చిన్న తెగల్ని కలిపి పెద్ద ఆర్మీగా తీర్చిదిద్దాడు. మంగోల్ వీరులను ఏకం చేసి ఒక శక్తివంతమైన సామ్రాజ్యాన్ని నిర్మించాడు. పన్నెండు వందల ఆరులో తేమూజిన్ను అధికారికంగా genghis khan అని ప్రకటించుకున్నాడు. అంటే సంపూర్ణ ప్రపంచానికి రాజు అనే అర్థం. అక్కడి నుంచి ప్రపంచాన్ని వణికించిన యుద్ధాలు ప్రారంభమయ్యాయి. genghis khan తన యుద్ధ వ్యూహాలతో చైనా, రష్యా, మధ్యాసియా, ఇరాన్, అరేబియా, తూర్పు యూరోప్ వరకు తన సామ్రాజ్యాన్ని విస్తరించాడు. అతను ఒక యుద్ధాన్ని ప్రారంభించాడంటే అది ఖచ్చితంగా విజయమే. genghis khan తన సైన్యాన్ని నిపుణులుగా తయారు చేసేవాడు. అతని సైన్యం ఎంత చిన్నదైనా వ్యూహాలతో పెద్ద సైన్యాలను కూడా మట్టి కరిపించేది. ఆధునిక యుద్ధ పద్ధతులు, గూఢాచార వ్యవస్థ, తక్షణ సమాచార మార్గాలు, మెరుపు దాడులు ఇవన్నీ మంగోల్ సైన్యంలో అద్భుతంగా అమలయ్యేవి. అతను కేవలం ఓ యోధుడే కాదు, ఓ మంచి పాలకుడు కూడా. మత స్వేచ్ఛను ప్రోత్సహించాడు, వాణిజ్యాన్ని అభివృద్ధి చేశాడు. genghis khan యుద్ధ వ్యూహాలు ఎలా ఉంటాయంటే, పన్నెండు వందల ఇరవై ఒకటిలో genghis khan తుర్కెనిస్తాన్లోని మెర్వ్ నగరాన్ని టార్గెట్ చేశాడు. కానీ అతను సింపుల్గా దాడి చేసి నాశనం చేయలేదు. ఒక తెలివైన ట్రిక్ ఉపయోగించాడు. genghis khan మెర్వ్ నగరానికి ఒక సందేశాన్ని పంపాడు. మీరు లొంగిపోతే మీ ప్రాణాలు కాపాడుతాం, మా ఆర్మీతో యుద్ధం చేస్తే మీలో ఒక్కరూ బతకరు అంటూ ఒక సందేశాన్ని పంపాడు. ఈ సందేశం విన్న నగర ప్రజలు రెండు గ్రూపులుగా విడిపోయాయి. ఒక గ్రూప్ లొంగిపోవడానికి సిద్ధమైతే మరొక గ్రూప్ ఫైట్ చేయాలని నిర్ణయించింది. ఇక ఈ విభజన చూసిన genghis khan లొంగిపోయే వాళ్లకు మరో బంపర్ ఆఫర్ ఇచ్చాడు. మీరు మా సైన్యంతో కలిసి మీ నగరంలోని మిగతా వాళ్ళతో ఫైట్ చేస్తే మీకు ఈ నగరాన్ని అప్పగించేస్తామని తెలిపాడు. దీంతో నగరంలోని ఒక వర్గం చెంఘిజ్ ఖాన్తో చేతులు కలిపింది. ఆ తర్వాత జరిగిన యుద్ధంలో genghis khan సైన్యం సులభంగా విజయం సాధించింది. ఇలా తన తెలివితేటలతో ఎన్నో యుద్ధాలే గెలిచాడు.
పన్నెండు వందల ఇరవై ఏడులో genghis khan చివరి యుద్ధంలో పాల్గొన్నాడు. అయితే యుద్ధ సమయంలోనే ఒక ప్రమాదం జరిగింది. కొందరు చెబుతున్నట్లు అతను గుర్రం మీద నుంచి పడిపోయాడు. మరికొందరు చెబుతున్నట్లు అతను యుద్ధంలో తీవ్రంగా గాయపడ్డాడు. ఏది నిజమో ఇప్పటికీ తెలియదు. genghis khan తన మరణానికి ముందే తన సైన్యానికి ఒక ఆదేశం ఇచ్చాడు. అదేంటంటే తన సమాధిని ఎవరూ కనిపెట్టకూడదని, అలాగే తన బంగారాన్ని అంతా తనతో పాటే సమాధి చేయాలని ఆదేశించాడు. అందుకే genghis khan మృతదేహాన్ని తీసుకువెళ్లిన మార్గంలో ఎదురైన వారందరినీ అంతమొందించారు సైనికులు. ఆఖరికి జంతువులను కూడా విడిచిపెట్టలేదు. genghis khan సమాధి ఎక్కడుందో తెలియకుండా ఆ ప్రదేశంలో వేల కొద్దీ గుర్రాల్ని పరిగెత్తించారు. చివరకు genghis ఖాన్ను సమాధిలోకి తీసుకెళ్లిన వారు కూడా genghis khan సమాధికి దూరంగా వెళ్లి ఆత్మహత్య చేసుకున్నారు. కొన్ని కథనాల ప్రకారం genghis khan సమాధి మంగోలియా దేశంలోని కెంటీ పర్వతాల్లో ఎక్కడో ఉంది. కానీ అది ఇంతకాలం దొరకలేదు. ప్రస్తుతం genghis khan తన యుద్ధాల్లో సేకరించిన అపారమైన బంగారం, వెండి, ముత్యాలు, అమూల్య రత్నాలన్నీ తన సమాధిలోనే ఉన్నాయి. పంతొమ్మిదవ శతాబ్దంలో రష్యా ప్రభుత్వం సమాధి కోసం ఎంతో అన్వేషించగా ఎలాంటి ఆధారాలు లభించలేదు. ఇక ఇరవయో శతాబ్దంలో అమెరికా శాస్త్రవేత్తలు శాటిలైట్ టెక్నాలజీ ద్వారా వెతికినా కూడా లాభం లేకుండా పోయింది. ఇక రెండు వేల నాలుగులో జాతీయ భూగోళ పరిశోధన బృందం మరోసారి అన్వేషించినా నిరాశే ఎదురైంది. genghis khan చరిత్రలో ఒక అద్భుతమైన పేరు, కానీ ఆయన సమాధి ఎక్కడా, నిధి ఏమైందో అనే ప్రశ్నలు ఇంకా సమాధానం లేకుండా ఉన్నాయి. మరి genghis khan పై మీ అభిప్రాయం ఏంటో కామెంట్ల రూపంలో తెలియజేయండి. అదేవిధంగా అతని నిధి దొరికే అవకాశం ఉందో లేదో కూడా మీ అభిప్రాయాన్ని కామెంట్ల రూపంలో తెలియజేయండి. ఇలాంటి మరెన్నో ఆసక్తికరమైన వీడియోల కోసం మనం టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.